మేము న్యాచురల్, మా పంట న్యాచురల్ అండి, బంగారు తల్లి. అలాగే విజయరామ్ గారు తెలుసుగా, ఎమరాల్డ్స్, వారు చాలా కృషి చేస్తున్నారు.
అవును, ఎస్.
కాబట్టి నేను ఒక్క సన్ ఒక్క మాట అయితే చెప్తాను హిందువులకి, చాలా ఏళ్ళ నుంచి చెప్పేదే, దేవాదాయ శాఖ ఉన్న గుళ్ళల్లో డబ్బులు వేయకండి, కాగితాలు వేయండి. దేవాలయానికి అనుబంధంగా గోశాలలు పెంచండి, రోడ్డు మీద గోవు తిరగకూడదు, అందరూ బొట్టు పెట్టుకోవాలి, అందరూ భగవన్నామని చెప్పాలి, దేవాలయం చుట్టూ మంచి మంచి శ్లోకాలు రాయించాలి, ఈ డబ్బులు పట్టుకెళ్ళి మీరు పాస్టర్లకి ఇస్తున్నారు మాకు తెలుసు. ఇలా మనం కాగితాలన్నా రాయాలి కదా, అవి కూడా రాయలేని చవట్లు. నేను ఎన్ని సలహాలు ఇస్తాను, సే నోటు హుండీ అని చెప్పి చెప్పి అయిపోయాం. అయినా కూడా డబ్బులు వస్తున్నాయి చక్కగా. ఆయన పాపం పద్దెనిమిది కోట్లు కాబట్టి ఇరవై ఎనిమిది ఇస్తాడు, నూట ముప్పై ఎనిమిది ఇస్తాడు, ఏదో రోజుకు నాలుగైదు కోట్లు వస్తున్నాయి.
తక్కువ అర్చకులకు ప్లేట్లలో ఎక్కడ డబ్బులు వేస్తారు అని చెప్పేసి అర్చకులకి స్కేల్ ఉంది, దయచేసి హుండీలోనే వేయండి అనే స్టిక్కర్లు కూడా పెడుతున్నారు ఈ మధ్య ఎండోమెంట్.
అవును అవును, నేను చూశా నేను చూశా అర్చకులకు డబ్బులు వేయకండి, నేను నా కళ్ళతో చూశాను. నెల్లూరు పక్కన అమ్మవారిది Jonnawada, పెద్ద ఆయన, అక్కడ కొంచెం ఇరుకైనటువంటి దేవాలయం, చాలా వంగి వెళ్ళాలి.
Yes, okay,
పెద్ద ఆయన వెళ్ళి అర్చన చేసి వచ్చాడు. నాకు సహజంగా అలవాటు, ఐదు వందల నోటే వేసేస్తా ఎక్కడ గుడికి వెళ్ళినా, బెగ్గర్స్కైనా సరే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇవ్వంగా మనం మళ్ళీ మళ్ళీ గుడికి వెళ్తాము. సో అర్చకుడు అంటే శాస్త్రంలో మాట చెప్పారు, అర్చకోహి స్వయం విష్ణు చరరూపి న సంశయ. లోపల విష్ణు కదు కదలడు, ఈయన కదులుతుంటాడు. అలాగే స్వామి వివేకానంద ఏం చెప్పారు, మన శాస్త్రం ఏం చెప్పింది, ఆ భిక్షగాడిలో అయినా దైవాన్ని చూడు. కాబట్టి అర్చించిన వాడిలో దైవాన్ని చూడడమే కాదు, అర్థించిన వాడిలో కూడా దైవాన్ని చూడు.
ఎస్,
అందుకే అక్కడ ఐదు వందలు వేస్తే ఇక్కడ ఐదు వందలు వేస్తా. అలా ఐదు వందలు వేస్తే టక్కున అటెండర్ తీసేసుకుని ఉండిలో వేసాడు. కడుపు కాలిపోయింది నాకు. సో నేను ప్రశ్నిస్తాను, ఎంతమంది ప్రశ్నిస్తారు? కానీ మనలో ప్రశ్నించే తత్వం పెరగనంత వరకు ఏమీ జరగదు. మనలో మార్పు రావాలి. హుండీలో డబ్బులు ఎందుకు వేయాలి? పుణ్యం వస్తుంది. పుణ్యం ఎప్పుడు వద్ది? అది పుణ్యకార్యాలకు వినియోగిస్తే.
అవును,
పాపులము మేము అని పాపిష్టెదవలకి జీతం కింద దాన్ని ఇస్తే పుణ్యం ఎలా వస్తుందిరా? ఈ డబ్బులు పట్టుకెళ్ళి మా అబ్బాయికి మెడిసిన్ కొను అని ఇచ్చారు, హాస్టల్లో ఉన్న అబ్బాయికి.
ఓకే,
ఆడు మెడిసిన్ అంటే నైంటీ ఎంఎల్ ప్రెసిడెంట్ మెడల్ అంటే ప్రెసిడెంట్ గారు మెడల్ ఇచ్చారేమో అనుకుంటాడు వీడు.
ఓ
నాకు తెలియదు ఈ మధ్య ప్రెసిడెంట్ మెడల్ వచ్చిందన్న, వీడు ఏం సాధించాడని వచ్చింది అనుకుంటా. నైంటీ రూపీస్ డబ్బులు నాకు తెలియదు, నైంటీ ఎంఎల్ అంట. సో ఈడు ఆ మెడిసిన్ ఇచ్చాడు అనుకోండి, ఏది వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులే, వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులతో మెడిసిన్ కొనిమ్మన్నారు. ఏ మెడిసిన్?
ఏ మెడిసిన్? ఆడ ఆరోగ్యానికి సంబంధించి.
అదే
ఆడి దృష్టిలో మెడిసిన్ అంటే ఏంటి? అది పేషెంట్ మెడలు కొనిచ్చాడు.
అదే
వాళ్ళ అబ్బాయి తాగుబోతు అయిపోయాడు. ఎవరి డబ్బులతో? వాళ్ళ నాన్నిచ్చిన డబ్బులతో. నీకు అర్థం కావట్లే?
ఎస్ ఎస్
వాళ్ళ నాన్నిచ్చిన డబ్బులతోనే వాళ్ళ అబ్బాయి తాగుబోతు అయిపోయాడు, వాళ్ళ నాన్నకి తెలియకుండా.
తెలియకుండా
అలా మన గుళ్ళో వేసే డబ్బులు పుణ్యం కోసం, ఆ డబ్బులతో మీ దేవుడు సాతాన్ అనే దరిద్రులు పెరిగిపోతున్నారు.
తెలియకుండా ఇక్కడ తెలిసి ఓపెన్ సీక్రెట్ ఇది.
కాబట్టి హుండీలో డబ్బులు ఏమిటంటే మహాపాపం.
ఓకే,
ఎంత దారుణమైన మాట. ఎందుకంటే హుండీ సిస్టమ్ మన శాస్త్రాల్లో ఎక్కడా లేదు.
ఓకే,
హుండీ అనేది గవర్నమెంట్ మింగళాన్ని పెట్టుకున్న ఒక బ్యాంకు. హుండీ దేనికి చెప్పున్నానా? ఆ జీతాలు ఇవ్వద్దా అంటాడు ఇప్పుడు వీడియో కింద.
అవును.
జీతాలు ఎవరికి ఇవ్వాలి? పని చేసే వాళ్ళకి ఇవ్వాలి. అసలు పని పని ఎందుకు చేయాలి? సేవ చేస్తాం అంటున్నాగా. తిరుమలలో మాకు తిండి పెట్టి వసతి ఇవ్వండి, లక్ష మంది లక్ష మంది సేవ చేస్తారు. ఎవరన్నా TTD లో పనిచేసేవాళ్ళు ఏమన్నా భక్తులా? ఏడు కొండల పేరు చెప్పమను, చైర్మన్ గోవింద మీనింగ్ చెప్పమను. భక్త పిండా కూడా డబ్బులు ఉన్నాయి కాబట్టి తిరుమల మీద ప్రేమ. ఒకసారి జనం తగ్గిపోయి డబ్బులు ఆగిపోతే ఇవో ఎలాగ బొట్టేస్తాడు, మొత్తానికి షార్ట్ వేసుకుని వెళ్ళిపోతాడు షార్ట్ టైంలో.
కరోనా టైంలో డబ్బులు రావట్లేదని ఏకంగా ఆలయ ఆస్తులు కూడా అమ్మడానికి సిద్ధం చేశారు కదా.
మేము మేము మాట్లాడాంగా, దాని పేరు ఏంటో తెలుసు మీకు?
ఎస్,
నిరర్థక ఆస్తులు. నిరర్థకం ఎవడంటే ఈవోను చైర్మన్ వాళ్ళు నిరర్థకం. భక్తి లేని దరిద్రుడు ప్రతి ఓడు నిరర్థకం. ఈ మాటలు వెనక్కి తీసుకొని సుమా, అది కూడా చెప్తున్నా, నిరూపిస్తా. ఎవడైనా డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఏం చేస్తారండి? ముందు డ్రైవింగ్ చేస్తే ఇన్స్పెక్టర్ చూస్తాడా?
అవును
చూసి వెనక్కెళ్ళు, ఈ గేరే ఆ గేరే ముందుకెళ్ళు అని చెప్తాడా? అంతా సాటిస్ఫై అయితేనే సంతకం పెడతారు, అవునా?
అవును,
మరి రోడ్డు మీద డ్రైవింగ్ చేసేవాడు టెస్ట్ చేస్తున్నారుగా. టీసీఎస్లో కంపెనీలో ఉద్యోగం వచ్చేద్దా ఎవరికైనా?
అంత ఈజీగా రాదు, చేస్తారు.
ఇంటర్వ్యూ చేస్తారుగా, నీకు అది వచ్చా ఇది వచ్చా అని అడిగి వస్తేనే కదా చేస్తారు.
అవును,
మరి TTD లో కానీ దేవాదాయ శాఖలో కానీ నీ ఎంబీఏతో లేకపోతే నీ సిఏతో లేకపోతే నీ బిఏతో నీ బీకామ్తో అక్కడ పనే ఉంది. నీ క్వాలిఫికేషన్ ఏముండాలి? భక్తి. దానికి సంబంధించి కొన్ని పుస్తకాలు ఉండాలి. వెంకటాచల ఉదాహరణ TTD వెంకటాచల మహత్యం, దాని మీద ఒక యాభై ప్రశ్నలు.
అంటే అటువంటి పరీక్షలు అర్చకులకు కావాలి, మాకెందుకు అంటారు కదా వాళ్ళు.
హుండీలో డబ్బులు తీసుకోను అనేవాడు ఎవడైనా సరే పరీక్షలు రాయకండి. సొమ్ము ఎవరు తింటున్నావురా నువ్వు? You should be loyal to the your owner. No owner ఎవడు? అక్కడుండే డీటీ కదా.
గవర్నమెంట్. ఎస్,
కదా. గవర్నమెంట్ ఓనర్ కాదు రోయ్, అచ్చతెలుగులో చెప్తున్నా వాళ్ళకే. నేను కొంచెం ఇంగ్లీష్ చెప్పా, we are the owners, we are the donors, you are the cleaners, you must have the manners కదా. హుండీలో డబ్బులు వేసేవాడు ఓనరు, హుండీలో డబ్బులు వేసేవాడు డోనరు. వాడు పనోడు. వాడు సీఏ అయితే ఏమిటి, అక్కడ ఎంసీఏ అయితే ఏమిటి, పనోడు. హుండీలో డబ్బులు ఎత్తే జీతం తీసుకునేవాడు. ఇప్పుడు వాడిని అపాయింట్ చేసినోడికి ఉండాలి బ్రెయిన్. నాన్న రోజు తిలకం పెట్టుకుంటేనే ఉద్యోగం ఉంటుంది. అక్కడ రాసి ఉంటుంది తెలుసా, TTD బిల్డింగ్లో, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో ఉంటుంది. ఏమని? ఇది ఉద్యోగం కాదు సేవ.
ఓకే.
ఇప్పుడు నీ డైలాగ్ వెనకపోవాలిగా, వాళ్ళు అలా అన్నారు అర్చకులకి మాత్రమే, అదేం కాదుగా. సేవ చేసే ప్రతి ఓడు అది తెలిసే ఉండాలి.
విశ్వాసం ఉంటే సరిపోతుంది కదా అట్లీస్ట్.
విశ్వాసం ఉంటే సరిపోద్ది. ఎలా వద్ది విశ్వాసం నీకు? అవగాహన లేకుండా, నాలెడ్జ్ లేకుండా బొట్టు పెట్టడానికి నీకు నామోషి. దానికోసం TTD చట్టం చేయాలి, దానికోసం TTD బోర్డు మీటింగ్ పెట్టి ప్రతి శనివారం పంచగట్టాలి, ప్రతి శనివారం. సిగ్గు లేదురా నీకు, సిగ్గులే. స్వామివారి సొమ్ము తినేటప్పుడు కావాలా? స్వామివారి నామం పెట్టుకోవడానికి మళ్ళీ TTD చట్టాలు చట్టాలు చేయాలా నీకు? ఇప్పుడు ఏం లేవు తెలుసా, శనివారం కూడా ఏం కట్టట్లే.
ఓకే.
అసలు బొట్టు ఈఓఏ పెట్టకపోతే ఇంకేముంది, బాగుందా? మ్యాండేటరీ అంటాం కదా.
ఎస్,
ఇప్పుడు తిరుమల కొండకి వెళ్ళేటప్పుడు హెల్మెట్ ఉండాలి. నేను బుల్లెట్ మీద వెళ్తానుగా, హెల్మెట్ పెట్టుకుని వెళ్తాం, లైసెన్స్ చూపిస్తాం
అవును,
కంపల్సరీ. అలాగే TTD వాడు బొట్టు ఉండాలి, నోరిపితే గోవిందా రావాలి.
That is what నేను ఇంతకుముందు గోమాత విషయంలో కూడా అదే చెప్పాను, చట్టం చేస్తే అట్లీస్ట్ ఒక వాళ్ళకి అవగాహన ఉంటుంది అని గురుజీ. అయితే ఎస్, యా,
మంచిదే, నేను డినై చేయట్లే. ఎప్పుడు అవుద్ది, నువ్వు డిమాండ్ చేస్తే అవుద్ది.
అంతే, మనం మారాలి.
మనం మారాలి, మనం మారితే ప్రపంచం మారుద్ది. రాసుకో, హిందువులు మాత్రమే ప్రపంచానికి దిశానిర్దేశం చేయగలరు.
ఎస్,
ఎందుకంటే వాడు ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడైనా, ఏ భాషవాడైనా సర్వే జన మనం మాత్రమే చెప్పగలం.
సుఖినో భవంతు.
ప్యారిస్ తగలబడిపోయినా, మేవాత్తులో తగలబడిపోయినా, మణిపూర్లో తగలబడిపోయినా సర్వే జన సుఖినో భవంతని చెప్పనోడు ఎడారి మతస్థులే దీన్ని నాశనం చేశారు. నేను చెప్పగలను, నేను చెప్తున్నాను యాజ్ హిందూ, యాజ్ హిందూ. ఇక్కడే నువ్వు షఫీని కూర్చోబెట్టి చెప్పించి నేను చెప్పినట్టు.